వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడు నీవే.
Praise the Lord. ఈ రోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము కీర్తనలు నూట పద్దెనిమిదవ చరణం ఐదవ వచనం. ఇరుకునందుండి నేను యెహోవాకు మొరపెట్టి తిని, విశాలమందు యెహోవా నాకు ఉత్తరమిచ్చెను. దావీదు జీవితంలో ఎన్నో పరిస్థితులు గుండా దావీదు వెళ్తూ వచ్చాడు. తన సొంత వారే తనని హింసించారు, తన సొంత వారే తనను తరుముతూ వచ్చారు, తన సొంత మామనే తనను చంపాలనుకున్నాడు. తన భార్య కూడా తనకు అయిష్టాన్ని వ్యక్తం చేస్తూ వచ్చింది. ఎన్నో పరిస్థితులు గుండా వెళ్ళినప్పుడు దావీదు ఒంటరి వాడు అయిపోతూ వచ్చాడు. దావీదు జీవితంలో నెమ్మది లేని ఎన్నో పరిస్థితులు ఉన్నాయి. ఆయన రాజు అయినప్పటికీ కూడా ఆ పరిస్థితుల్లో దావీదు ఏం చేశాడంటే ఆయన దేవునికి మొరపెడుతూ వచ్చాడు. మనం చాలా సార్లు మన జీవితాన్ని మనం చూసి కృంగిపోతూ ఉంటాం, ఏడుస్తూ ఉంటాం, మనుషుల దగ్గరికి పరిగెడతాం, మనుషులకి బోధిస్తూ ఉంటాం, మనుషులకి మన సమస్యను చెప్పుకుంటూ ఉంటాం. కానీ మనుషులు ఎవ్వరు కూడా మన సమస్యను తీర్చరు. మనుషులు ఎవ్వరు కూడా మన జీవితానికి పరిష్కారం చూపించరు. కానీ యేసయ్య మాత్రమే మన జీవితానికి పరిష్కారం చూపిస్తారు. ఆయన మాత్రమే మన మొరను ఆలకిస్తాడు. మనుషులు మన మొరను ఆలకించినట్లుగా కనిపిస్తారు, కానీ ఎవ్వరు మన మొరను ఆలకించరు. ఎవరు మన బాధను చూడరు, ఎవరు మన కన్నీటిని గమనించరు. మనం బాధలో ఉన్నామని తెలిసి కూడా మనుషులు ఎవ్వరు కూడా మనల్ని లక్ష్య పెట్టరు. కానీ ఈ దేవునికి ఎప్పుడైతే నువ్వు మొరపెడతావో, దావీదు వలె ఈ యేసయ్యకి నువ్వు ఎప్పుడైతే మొరపెడతావో, ఎప్పుడైతే నీ జీవితంలో ఆయన వైపు నువ్వు చూస్తావో, ఆయన నీ జీవితంలో ఉత్తరం ఇస్తాడు, ఆయన నీకు జవాబిస్తాడు, నీ ఇరుకు పరిస్థితుల నుంచి ఆయన నిన్ను తప్పిస్తాడు. అందుకే కీర్తనాకారుడు అంటున్నాడు, ఇరుకునందుండి నేను యెహోవాకు మొరపెట్టాను. నేను మొరపెట్టినప్పుడు నేను ఇరుకు ప్రదేశంలో ఉన్నాను, నేను మొరపెట్టినప్పుడు బాధల్లో ఉన్నాను, నేను మొరపెట్టినప్పుడు ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నాను, నేను మొరపెట్టినప్పుడు చాలా అవసరతలో ఉన్నాను. నా మొరను ఆలకించి ఆయన నాకు ఎక్కడ ఉత్తరం ఇచ్చాడంటే విశాల స్థలముందు యెహోవా నాకు ఉత్తరం ఇచ్చాడు. ఆయన నాకు ఉత్తరం ఇచ్చాడు. ఉత్తరం ఇవ్వడమే కాదు, ఆయన నన్ను విశాల స్థలానికి తీసుకువెళ్ళాడు. ఇప్పుడు ఇరుకు స్థలము లేదు, ఇప్పుడు నా జీవితంలో కంజెస్టెడ్ లైఫ్ లేదు, ఇప్పుడు నేను ప్రశాంతంగా బ్రతకచ్చు, విశాలత ఉంది నా లైఫ్ లో అని దావీదు భక్తుడు మాట్లాడుతా ఉన్నాడు. ఇంగ్లీష్ లో ఏమనుందంటే, I called upon the Lord in distress, the Lord answered me and set me in a large place. ఆయన విశాల స్థలమందు నన్ను ఉంచాడు. ఇక్కడ విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరం ఇచ్చాడు. కరెక్టే, విశాల స్థలమందు ఆయన నన్ను ఉంచాడు. ఈరోజు ఇరుకులో, ఇబ్బందుల్లో, పరిస్థితుల్లో, బాధాకరమైన పరిస్థితుల్లో నువ్వు దేవునికి మొరపెడుతున్నావేమో, కానీ ఆయన నిన్ను విశాల స్థలములో ఉంచి ఆ విశాల స్థలములో ఆయన నీకు ఉత్తరం ఇవ్వబోతున్నాడు. ఆయన నీతో మాట్లాడతాడు. నువ్వు ఆయనకు మొరపెడితే ఆయన నీతో మాట్లాడతాడు. నువ్వు ఏడుస్తూ ఉంటే ఆయన చూచే దేవుడు కాదు, నువ్వు బాధపడుతుంటే ఆయన చూచే దేవుడు కాదు, నువ్వు ఇరుకు పరిస్థితుల్లో ఉంటే ఆయన నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు.
ఆయన నిన్ను నీ ప్రదేశాన్ని మారుస్తాడు, నిన్ను విశాలమైన స్థలానికి తీసుకెళ్తాడు. ఆయన నీకు ఉత్తరం ఇస్తాడు, ఆయన నీతో మాట్లాడతాడు, నీ పరిస్థితికి పరిష్కారం చూపిస్తాడు, నువ్వు ఎలా జీవించాలో ఆయన నీకు నేర్పిస్తాడు. కాబట్టి ఈరోజు నువ్వు వెళ్తున్న పరిస్థితుల్లో మనుషులకి మొరపెట్టద్దు, మనుషుల దగ్గరికి వెళ్ళొద్దు, మనుషుల దగ్గరికి పరిగెత్తద్దు. నువ్వు దేవుని దగ్గరికి పరిగెత్తు, ఆయన నీకు ఉత్తరం ఇస్తాడు. నీ పరిస్థితికి, నీ సమస్యకు ఆయన పరిష్కారం చూపిస్తాడు. ఎప్పుడైతే నువ్వు దేవుని దగ్గర మోకరిస్తావో నువ్వు మనుషుల దగ్గర మోకరించాల్సిన అవసరం లేదు. చాలా సార్లు మనం మనుషుల్ని వెళ్ళి అడుక్కుంటాం, మనుషుల దగ్గర మనము మోకరిస్తాం, మనుషుల్ని గోజాడుకుంటాం. ఎందుకంటే మనము దేవుని దగ్గర మోకరించలేని పరిస్థితిని బట్టి మనుషుల దగ్గర మోకరించాల్సి వస్తుంది. మనుషుల దగ్గర మోకరిస్తే నీ సమస్య కొంచెమే తీరుతుంది. దేవుని దగ్గర నువ్వు మోకరిస్తే నీ సమస్యకు పూర్తి పరిష్కారం ఆయన ఇస్తాడు. కాబట్టి ఈ రోజు నుంచి అయినా నువ్వు వెళ్తున్న పరిస్థితి నిజమే, నువ్వు బాధాకరమైన పరిస్థితుల్లో వెళ్తున్నావు, కానీ ఎవరికి మొరపెట్టాలంటే దేవునికి మొరపెట్టాలి. ఆయన నీకు ఉత్తరం ఇస్తాడు, నీ సమస్యకు ఆయన పరిష్కారం ఇస్తాడు. Praise the Lord.